నమస్కారం అండి, నా పేరు ఆవులయ్య. నేను ఏలూరు జిల్లా డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసర్ని. ఏలూరు జిల్లాలో 2024, 2026 సంవత్సరానికి 2 సంవత్సరాల కాలానికి లైసెన్సులు ఇస్తామండి వైన్ షాపులకి. వాటిని మొత్తం జిల్లాలో 144 వైన్ షాపులకు మేము గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేశాము కలెక్టర్ గారి అనుమతితో. ఈ 144 షాపులకు కూడా last date of application receiving వచ్చేసి 9వ తారీఖున, ఈ నెల 9వ తారీఖున, అంటే కేవలం 2 రోజులు మాత్రమే ఉంది. కావున ఎవరైనా ఆశావహులు తొందరపడి రేపు ఎల్లుండిలోగా మ్యాక్సిమం అప్లికేషన్స్ దాఖలు చేయాలని నేను కోరుతున్నాను. అయితే అప్లికెంట్స్ భయపడిన అవసరం లేదండి. నేనంతా స్టడీ చేశాను. మొత్తం జిల్లాలో 144 షాపులకు గాను దాదాపుగా 130 షాపులు 10 కోట్ల వ్యాపారం చేశాయండి. అంటే 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లో ఒక్కొక్క షాపు సంవత్సరానికి 10 కోట్ల విలువ చేసే IMFL అంటే బ్రాందీ, విస్కీ, బీరు అమ్మడం జరిగింది. అంటే గవర్నమెంట్ ఈసారి 2011 జీవో ప్రకారం 20% మార్జిన్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక షాపు 10 కోట్ల వ్యాపారం చేస్తే 2 కోట్లు వస్తుంది. కానీ లైసెన్స్ ఫీజు మాత్రం 65 ల్యాక్సే. అంటే ఎవరికైనా వైన్ షాపు తగిలితే అది హాట్ కేక్ ఉన్నట్టేనండి, కానీ నక్కతో ఒక తొక్కిచ్చినట్టే. కాబట్టి అందరూ కూడా ఆశావహులు, అప్లికెంట్స్ అందరూ కూడా తొందరపడి అప్లికేషన్ వేయాలి. తర్వాత ఈ అప్లికేషన్ వేసేదానికి కూడా అన్ని స్టేషన్లోకి పోయి అప్లికేషన్ వేయచ్చు. మా 7 ఎక్సైజ్ స్టేషన్లో భీమడోలు, ఏలూరు, కైకలూరు, నూజివీడు, చింతలపూడి, పోలవరం, జంగారెడ్డిగూడెం అండి. ఆ తర్వాత ఎల్లుండి 5 గంటల వరకు క్యూలో ఉన్న వాళ్ళందరికీ మేము టోకన్లు ఇస్తాం 9వ తారీఖున. వాళ్ళందరి అప్లికేషన్ కూడా రాత్రి 12 అయినా మేము తీసుకుంటామండి. ఎవరైతే 5 గంటల లోపల వచ్చి క్యూలో నిలబడితే చాలు, వాళ్ళకు టోకెన్ ఇస్తాం, వాళ్ళ అప్లికేషన్ మేము తీసుకుంటాం. తర్వాత మా కమిషనర్ సారు ఈ అప్లికెంట్స్కు సౌలభ్యం కొరకి మా ఇంతకుముందు అంటే జీవోలో మన రాష్ట్రంలో తీసిన డీడీలే 2 లక్షల రూపాయల డీడీ, ఒక అప్లికేషన్కు 2 లక్షల రూపాయలు డబ్బులు కట్టాల్సింది వస్తుందండి. అది తిరిగి అప్లికెంట్కి రాదు లాటరీ తగలేకపోతే. ఆ డీడీని మన స్టేట్లో తీసిన డీడీఏ చెల్లుబాటు అయ్యేటట్టుగా జీవో ఉన్నింది, దానికి కూడా అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన దేశంలో ఇండియాలో ఎనీ షెడ్యూల్ కమర్షియల్ బ్యాంకులో డీడీ తీయవచ్చు, ఒక కోఆపరేటివ్ బ్యాంక్స్ తప్ప ఎనీ షెడ్యూల్ బ్యాంక్స్ అంటే మొత్తం HDFC ఆ లిస్ట్ అంతా కూడా ఉందండి. అంటే తెలంగాణలో డీడీలు తీసినా మేము తీసుకుంటాం, కర్ణాటకలో డీడీలు తీసినా మేము తీసుకుంటాం, తమిళనాడులో డీడీలు తీసుకున్నా మేము తీసుకుంటాం, అదేవిధంగా ఏపీలో డీడీలు తీసుకున్నా మేము తీసుకుంటాం. అంటే ఇక్కడే ఆంధ్రాలో తీయాలని అవసరం లేదు, ఆ రూల్ కూడా అమెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా CFMS citizen challans, ఎవరైనా చలాన్స్ రూపంలో కూడా మాకు నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీ కట్టి ఉంటే అవి కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాము ఈ రోజు నుండి. అది కూడా మా కమిషనర్ సారు ఈ అప్లికెంట్స్ యొక్క సౌలభ్యం దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా వైన్ షాప్ కావాలంటే మీ వైన్ షాప్ తగిలితే మీరు అదృష్టవంతులు.
మీ జేబులో 2 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నట్టే. అంటే అంత వ్యాపారం జరుగుతుందండి. ఉదాహరణకి నీకు భీమడోలు తీసుకుంటే భీమడోల్లో ఒక వైన్ షాపు 2023-24లో 13 కోట్లు విలువైన మద్యం అమ్మింది. 13 కోట్లకి 20% వేసుకుంటే 2 కోట్ల 60 లక్షలు వస్తుందండి. లైసెన్స్ ఫీజు 65 ల్యాక్సే. కాబట్టి అందరూ కూడా తొందరపడి అప్లికేషన్లు వేయాలి. పోటీపడి వైన్ షాప్ని దక్కించుకోవాలి. వైన్ షాప్ని దక్కించుకుంటే మీరే అదృష్టవంతులు.
చెప్పండి.
ఇప్పటి వరకే జిల్లాలో స్పందన బాగుంది. మాకు చాలా అప్లికేషన్లు వచ్చాయి. దాదాపుగా 1000 పైనే వచ్చాయి అప్లికేషన్లు. ఈరోజు రేపు ఎల్లుండి అందరూ కూడా డీడీలు తీసుకొని, అదేవిధంగా తెలంగాణలో కూడా కొంతమంది డీడీలు తీశారు, కొంతమంది చలాన్లు కట్టారు. వారందరూ కూడా వచ్చి ఆ స్టేషన్లో అప్లికేషన్ దాఖలు చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ. నమస్కారం అండి. ఎక్కడైనా మాకు గెజెట్ ఉంటుందండి. ఏలూరు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ పేరు మీద తీయాలి డీడీ. అదే వెస్ట్ గోదావరిలో అంటే వెస్ట్ గోదావరి ఈఎస్ మీద డీడీ తీయాలి. నా పేరు మీద district prohibition excise officer Eluru అని భీమవరంలో డీడీ తీసినా చెల్లుబాటు అయ్యింది. అదేవిధంగా ఈ district prohibition excise officer West Godavari అని ఏలూరులో తీసినా చెల్లుబాటు అయ్యింది. అంటే ఇండియాలో ఎక్కడ తీసిన డీడీ చెల్లుబాటు అయ్యింది.
సార్, ఎన్నో తారీఖు తీస్తున్నారు సార్ లాటరీ విధానం ఇదంతా? ఎన్నో తారీఖు ఓపెన్ చేస్తారు ఇదంతా?
ఇది రాయల్ ఆఫ్ లాట్ అండి. ఇలా వేసిన అప్లికెంట్స్ యొక్క లాటరీ వచ్చేసి కలెక్టర్ గారు లాటరీ ఆధ్వర్యంలో లాటరీ నిర్వహించడం జరుగుతుంది. అది 11వ తారీఖున ఉదయం 8 గంటలకే స్టార్ట్ అయ్యిద్దండి. కాబట్టి అప్లికెంట్స్ అందరూ కూడా 7 గంటలకే వచ్చి హాల్లో ఉండాలి, అప్లికేషన్ వేసిన వాళ్ళందరూ.